నేను డాక్టర్ సీతారామన్, విజయనగర్ కాలనీ వెంకటకృపా డయాబెటిక్ సెంటర్లో గత ముప్పై ఏళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. మనం ఇవాళ మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, covid కొత్తగా వచ్చిన వేరియేషన్స్ ఏమిటి, మన ఇండియాలో దాని ప్రభావం ఏమిటి అనేది మనం గ్రహిస్తే చూసుకుంటే, ఈ covid నైన్టీన్ మన covid నైన్టీన్ మనకి అప్పుడు వచ్చిన ఒరిజినల్గా మనకి చాలా ప్రాణహాని చేసి తర్వాత బాగా ప్రజా నష్టం అంటే ప్రాణ నష్టం కూడా జరిగింది ఆ టైంలో టూ థౌజండ్ నైన్టీన్లో. తర్వాత తర్వాత దాని ప్రభావం తగ్గి, అంటే కోవిడ్లో డిఫరెంట్ జనరేషన్స్ మల్టిప్లికేషన్ వలన, తర్వాత మనకు చేసుకున్న వ్యాక్సిన్ వలన దాని ప్రభావం మన మీద తగ్గింది. అలాగే కానీ ఏమైందంటే గత రెండు మాసాలుగా చైనా నుంచి మనకి దిగుమతి అయిన ఇంకొక variant covid nine covid variant ఉంది. దాన్ని B A two point eight six, అది ముందర ఉండే మనకి two thousand twenty three September దాకా మనకి మన జనబాహుళ్యంలో ఉంది. covid అనేది, covid వైరస్ అనేది దాని ప్రభావం తగ్గింది, కానీ దా అది మా మన మన ప్రభావం తగ్గింది, దానివల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ జరుగుతున్నాయి, వస్తున్నాయి. కానీ అది దా దాని ప్రభావం ఎక్కువ లేకుండా జస్ట్ కోల్డ్, ఒళ్ళు నొప్పులు, జ్వరంతో తగ్గిపోతుంది, నాలుగు రోజులు ఉంటుంది, తగ్గిపోతుంది. కాబట్టి దాని గురించి మనం గత రెండు సంవత్సరాలుగా ఎక్కువ పట్టించుకోవట్లేదు. కానీ ఇప్పుడు రీసెంట్గా మా చైనా నుంచి దిగుమతి అయిన కొత్త virus B A two two eighty six mutations జరగడం వల్ల ఏమైందంటే అది జేఎన్ వన్గా కొత్త మ్యూటెంట్గా ఆవిర్భవించింది. ఈ మ్యూటేషన్స్ జనరల్గా వైరస్ చుట్టూ ఉండే స్పైక్స్లో ఈ మ్యూటేషన్స్ జరుగుతుంటాయి. ఈ స్పైక్స్ అనేది వైరస్ మన మన కణజాలాల్లోకి చొచ్చుకుపోవడానికి ఈ స్పైక్స్ ఉపయోగపడతాయి అన్నమాట. ఈ స్పైక్స్లో వచ్చే మ్యూటేషన్స్ వలన ఈ చొచ్చుకుపోయే గుణం కూడా పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతుంటుంది. కానీ కొత్తగా వచ్చిన జీన్ జేఎన్ వన్ సిక్స్ ఈ ఈ వైరస్ తొందరగా లోపలికి వెళ్తోంది. దాని ప్రభావం వలన ప్రాథమిక లక్షణాలు జ్వరం కూడా కనిపించకుండా ఒళ్ళు నొప్పులతోటి, జ్వరం, కోల్డ్ తోటి ఉండి లంగ్స్ని డైరెక్ట్గా ఇన్ఫెక్ట్ అవుతున్నాయి. కానీ అదృష్ట అదృష్టవశాత్తు మనకి ఇది కేరళలో కనిపించిన విధానం ఎలా ఉందంటే, ఇద్దరు ముగ్గురు చాలామంది ఎఫెక్ట్ అయ్యారు అక్కడ కేరళలో. Because కేరళలో టెస్టింగ్ రేట్ ఇప్పుడు కూడా ఎక్కువ చేస్తుంటారు కాబట్టి మనకి అది అక్కడ కనిపిస్తుంటుంది. అసలు దేశంలో అన్ని ప్రాంతాల కంటే కేరళలో దీని ప్రభావం covid నైన్టీన్ ఆ టైంలో రెండేళ్ల క్రితం ఎక్కువగా వచ్చింది కాబట్టి ఇప్పటికి కూడా పీరియాడికల్గా వాళ్ళ జనాభాలో ఈ టెస్ట్ చేయడం వల్ల ఈ covid కొత్త వైరస్ను కూడా కనుక్కోవడం తటస్థించింది. అలా అని తక్కిన ప్రాంతాల్లో లేదని చెప్పుకోలేము, కానీ జరుగుతున్న మనకి ఇక్కడ టెస్టులు చేయడం చేయకపోవడం వల్ల మనకి తెలియట్లేదు. అది మనం మనం ఏమనుకుంటున్నామంటే మామూలుగా ఫ్లూ అనుకుంటాం, లేకపోతే వైరస్ ఇంకో వైరల్ ఇన్ఫెక్షన్ అనుకుంటాం. అది covid కూడా అవ్వచ్చు.
కానీ దాని ప్రభావం ఎక్కువ మనకి ప్రాణహాని తక్కువగా ఉంది కాబట్టి, అలాగే మనకి వచ్చే మార్బిడిటీ తక్కువ ఉంది కాబట్టి దానివల్ల మనం పట్టించుకోవట్లేదు. అది సమ్టైమ్స్ మనం ఏమో ఏమి యాంటీబయాటిక్స్ ఏమి వాడకుండానే అది తగ్గిపోతుంది కాబట్టి దాని గురించి మనం జస్ట్ లైక్ మనం అదర్ ఫ్లూ ఫీవర్స్ లాగే మనం పట్టించుకుంటున్నాం. ఇది కూడా సీజనల్గా డిసెంబర్లో వచ్చే వేరియంటే. ఈ వేరియంట్ వల్ల ఏమైందంటే తొందరగా వచ్చి తొందరగా సిమ్టమ్స్ రావడం వల్ల సిమ్టమ్స్ కూడా జ్వరంతో ప్రారంభం కాకుండా ఒళ్ళు నొప్పులు, కోల్డ్, తర్వాత లంగ్ ఇన్ఫెక్షన్, తర్వాత పెద్దవాళ్ళ ప్రభావం ఎక్కువగా చూపించడం వల్ల దీనికి కొంచెం ఇంపార్టెన్స్ క్రి క్రియేట్ అయ్యింది. లేకపోతే దీని గురించి దీని గురించి కూడా మేము పెద్ద పట్టించుకునేవాళ్ళం కాదు. కానీ కేరళలో కానీ అదర్ దేశాల్లో అదర్ కంట్రీస్లో కానీ old people who are having lower immunity status వాళ్ళకి, అంటే లో లోయర్ ఇమ్యూనిటీ జనరల్గా లావుగా ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే బీపీ కానీ షుగర్ కానీ తర్వాత ఆస్మా కానీ అలాంటి రుగ్మతలు ఏమైనా ఉంటే ఇది ఈ వైరస్ తొందరగా వ్యాప్తి చెంది దీని ప్రభావం ఎక్కువ చూపించి కొంచెం ఎక్కువ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందన్నమాట. అంటే సీరియస్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో దానివలన ఈ ఈ ఈ వేరియంట్ని మనం కేరళలో రెండు మూడు కేసెస్ డెత్ చూసాం వచ్చాయి. కానీ అది వాళ్ళిద్దరు వాళ్ళు కూడా ఎక్కువ కోమార్బిడ్ కండిషన్స్ అంటే ఎక్కువ అదర్ అదర్ డిసీజెస్ ఉండడం వల్ల ఆస్మా కానీ ఓబేసిటీ కానీ డయాబెటీస్ అలాగా ఉండి ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు. వాళ్ళకి వాళ్ళు ఇద్దరు ముగ్గురు మరణించ మరణించడం తటస్థించింది. కానీ ఆంధ్రాలో మన ఈ తెలంగాణలో రెండు కేసులు ఐడెంటిఫై అయ్యాయి. వాళ్ళందరూ కూడా నాలుగైదు రోజుల తర్వాత నార్మల్ అయిపోయారు. కానీ మనం ఐడెంటిఫై చేయడం, మన జాగ్రత్తలో మనం ఉండడం ముఖ్యం కాబట్టి ఇది కొంచెం అలర్ట్నెస్ మనం క్రియేట్ చేస్తున్నాం, అంతకంటే ఏం లేదు. దీనివల్ల మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇది వచ్చిన రాకుండా మనం ఏం చేసుకే జాగ్రత్తలు, ఇదివరకు చేసుకే జాగ్రత్తలే. మనం <clears throat> చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, శుభ్రంగా కడుక్కోవడం, అన్ని తర్వాత మాస్క్ పెట్టుకోవడం, తర్వాత ఈ మనం గుంపులోకి వెళ్లకుండా మనం జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ కూడా మనం చేస్తే ఇది రాకుండా మనం చూసుకోవచ్చు. ఇది మనం మళ్ళీ కొంచెం జాగ్రత్తగా ఉండి, ఎస్పెషల్లీ కొంచెం లావుగా ఉన్నవాళ్ళు కానీ, ఆస్మా ఉన్నవాళ్ళు కానీ, బీపీ, షుగరు అలాంటి వ్యాధులు ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏమాత్రం దగ్గు కానీ రొంప కానీ ఫీవర్ కానీ వస్తే కోవిడ్ టెస్ట్ చేయించుకోవడం మంచిది. సో మనకేం లేదు అని ధైర్యంగా ఉండడానికి లేదు. కానీ అదే మా ఈ కోమార్బిడ్ కండిషన్స్ లైక్ ఆస్మా కానీ, డయాబెటీస్ కానీ వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ ఎవళ్ళు కూడా ప్రతి ప్రతి వాళ్ళు కూడా ఏమాత్రం ఈ సిమ్టమ్స్ ఎలాంటివి ఏమైనా కనిపించిన వెంటనే టెస్ట్ చేయించుకుని ట్రీట్మెంట్ చేసుకోయినా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. దీనికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇప్పుడు ఏమి ఇప్పుడు ఏమి యాంటీబయాటిక్స్ ఏమి ఇవ్వట్లేదు. ఓన్లీ రెస్ట్ ఇచ్చి కొంచెం బాగా నీళ్లు తాగించి పడుకో ఉంచుతున్నారు, రెస్ట్ తీసుకోవాలి. అలాగే మనకి ఒకవేళ లంగ్ ఇన్ఫెక్షన్స్, దగ్గు అవి ఎక్కువగా ఉండి ఆయాసం వస్తే మాత్రం అప్పుడు మనం హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, లేకపోతే అవసరమైతే హాస్పిటల్లో రెండు రోజులు ఉండి తగ్గించుకోవచ్చు. అంతకంటే దీనివల్ల మనం ఎక్కువ బా బాధపడాల్సిన అవసరం లేదు. సో ఈ ఇది మాత్రం నేను చెప్పేది ఏమిటంటే, ఇది ఎక్స్బీబీ జీన్లో వచ్చిన వేరియంట్, అది ఒమిక్రాన్ సబ్ సబ్ సబ్లీనియేజ్ అంటారనమాట. ఇది B A two point eight six virus నుంచి ఈ J N J N one virus mutation జరిగింది. ఆ జేఎన్ వన్ వైరస్ దానివలన ఇది ఎక్కడంటే స్పైక్లో L four L four fifty five S అన్న స్పైక్ దగ్గర మ్యూటేషన్ జరగడం వల్ల ఈ జేఎన్ వన్ వైరస్ ర్యాపిడిటీ పెరిగింది. దాని స్వభావం ఏమంటే కొంచెం మారింది. స్వభావం మారి తొందరగా ఇన్ఫెక్ట్ అయ్యి మామూలు వ్యాక్సిన్ ఒక్కోసారి మామూలు వ్యాక్సిన్ పనిచేయకపోవడం కూడా తటస్థిస్తుంది. కాబట్టి ఈ వైరసెస్కి కూడా ఫ్లూ వైరసెస్ లాగా మార్పు మార్పు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వైరస్కి తగ్గట్టుగా వ్యాక్సిన్స్ ఫ్యూచర్లో ఒక వన్ మంత్ టూ మంత్స్లో కూడా తయారయ్యే అవకాశం ఉంది. అందుకని ఈ బ్యాచెస్ ఎప్పుడు మారుతుంటాయి. వాటిని మనం చూసుకుని అవసరమైతే వ్యాక్సిన్ చేసుకోవడంలో తప్పు లేదు. ఇంకా మరి ఇంతటితో మనం ముగిద్దాం. Thank you.